Hi friends, welcome to Guru Market View. ఈరోజు మీకు నేను చెప్ప ఏ బిజినెస్ ఎవరు చేయాలన్నా వాళ్ళకి సొంత ప్లేస్ అని ఉండాలి, లేదా ఎవరికో ప్లేస్ లీజ్ తీసుకోవాలి. ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కన్స్ట్రక్షన్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. ఏదో ఒకటి మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టినా ఏది పెట్టినా కన్స్ట్రక్షన్ అయితే గ్యారంటీ చేయాల్సిందే. కన్స్ట్రక్షన్ ఏది చేయాలన్నా మనం ఒకవేళ లీజ్ అగ్రిమెంట్ లీజ్ కింద మనం ప్లేస్ లేకుండా మనకు లీజ్ కింద తీసుకోదలుచుకుంటే లీజ్ మటుకు ఎవరైనా అగ్రిమెంట్ లేకుండా ఒక లాయర్ దగ్గర పోయి ప్రాపర్గా గైడెన్స్ లేకుండా లీజ్ అగ్రిమెంట్ ఏం తీసుకోకుండా మీరు కానీ ఏదైనా బిజినెస్ మా పెదనాన్నే కదా, మా అన్నే కదా, మా రిలేటివ్సే కదా, మమ్మల్ని ఏమంటారు మమ్మల్ని ఏమంటారు ఫస్ట్లో పది సంవత్సరాలు అయినా ఇష్టం వచ్చినట్టు ఉంచుకోమని చెప్తారు కదా అని మీరు ఎప్పుడు కలలు కనకండి. దయచేసి అలాంటి మిస్టేక్ చేయడం వల్ల జరిగే నష్టం ఏంటంటే, మీరు చూస్తారు కదా ఇదంతా ఈ కన్స్ట్రక్షన్ కానీ, ఈ మిషనరీస్ కానీ, ఇదో ఈ షెడ్ కానీ మొత్తం ఖాళీ చేయాల్సి వస్తుంది. మొత్తం కన్స్ట్రక్షన్కి, షెడ్కు, వీటన్నిటికీ మనం పెట్టిన ఖర్చులు ఇవన్నీ మనకి లాస్ కిందనే వస్తాయి. రేపు మళ్ళీ మనం మళ్ళీ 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 మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మళ్ళీ పెద్ద టాస్క్ అవుతుంది. మనము కొంచెం మనం పెట్టేటప్పుడు బాగానే ఉంటారు, మన రిలేటివ్స్ అందరూ బాగానే ఉంటారు. కానీ పెట్టిన తర్వాత ఏమైందంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం వ్యసనం స్టార్ట్ అయిద్దో మరి ఏమైద్దో తెలియదు. కానీ కొంచెం ఇన్కమ్ స్టార్ట్ కాగానే వాళ్ళు ఏం చేస్తారంటే మనకి అడ్డంకులుగా ఇదో చూద్దురండి ఒకసారి మా మనకి మన బిజినెస్ కొంచెం రన్నింగ్లోకి రాగానే లోపల అన్నీ మనకు కావా మన మన కారెమిల్లులో, ఇది మన కారెమిల్లు ఒకప్పుడు, ఈ మన కారెమిల్లులో ఇది చూడు లోపలికి వచ్చి అన్నీ మనకు పనికిరాని అన్నీ వాళ్ళ ఇంట్లో పనికిరాని మొత్తం మనకు కావాలని అడ్డం పెడుతుంటారు. వాళ్ళకి మన ఏ మరి ఏమనుకుంటారో తెలియదు కానీ ఇచ్చేటప్పుడు అయితే భరోసా చెప్పేస్తారు, మావాడే కదా బాగుపడతారు కదా అనుకుంటారు. కానీ కొంచెం బాగుపడుతున్నానని తెలియ కొంచెం అనిపించిందంటే దాన్ని ఎమ్మటి అన్ని అడ్డంకులు పెట్టేస్తారు. ఈ విధంగా జరుగు ఈ విధంగా ప్రతి ఒక్కరు జరుగుద్ది, నా ఒక్కడికి జరగట్లేదు. నేను నా ఒక్కడి గురించి నేను చెప్పట్లే. దాదాపు బిజినెస్ పెట్టుకుందాం ఎవరైనా సొంత ప్లేస్ లేకపోతే జరిగే అన్యాయం ఇదే జరుగుద్ది. కొన్ని లక్షలు కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని మనం ఏడో అప్పు తెచ్చుకొని స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు ఎవరైనా కొంచెం పర్లేదు కొంచెం నిలదొక్కుంటున్నాం అనే టయానికి ఇలాంటి దెబ్బ తగిలితే మళ్ళీ మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది, మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. ఈ అప్పులన్నింటిని మనం ఎల్లగొట్టుకోవడానికి మన బిజినెస్ డెవలప్మెంట్ అయిపోద్ది. ఎక్కడికి పోయినా సొంత ప్లేస్ లేకుండా ఏం లేకుండా ఏం చేయాలన్నా కూడా ఎన్ని ఎంఎస్ఎంఈలకు లోన్లు ఇస్తామని చెప్పి ఎంతమంది ఎన్ని చెప్పినా ఎంఎస్ఎంఈలకు లోన్లు ఏం రావు. మనకి అన్ని విధాలు ఏదో ఒక ఏదో ఒక మైనస్ ఉంటుంది. డబ్బులు ఉన్నోడికి డబ్బులు వస్తాయి తప్పితే డబ్బులు లేనోడికి లోన్లు కానీ ఏం రాని రావు. అవన్నీ రావాలంటే మన ప్రాపర్గా మనకు అన్ని రూల్స్ ప్రకారం నేను ఆ రోజు లీగల్గా అగ్రిమెంట్ తీసుకొని ఉంటే నాకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేనంటే నేనే కాదు, ఎవరికైనా ఈ పరిస్థితి రాకూడదని ఈ కాన్సెప్ట్తో ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా lease agreement guarantee mention lawyer దగ్గర ప్రాపర్గా గైడెన్స్ తీసుకొని లీజ్ అగ్రిమెంట్ చేపించుకోండి. ఏదైనా బిజినెస్ చేయదలుచుకుంటే మీది ఏదైనా పెట్టుబడి దాంట్లో పెట్టదలుచుకుంటే ఖచ్చితంగా ప్రాపర్గా డాక్యుమెంట్ డాక్యుమెంటేషన్ చేసుకొని సైన్లు సంతకాలు అన్ని కరెక్ట్ పెట్టించుకొని దిగండి దాంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే. లేదు నేను మా సొంతమనే ఆలోచనతో ఎప్పుడు ఉండకండి. సొంతం ఆలోచనలు అసలు ఎప్పటికైనా ఫెయిల్ అయిపోతారు. కొన్ని రోజులకి ఎంత క్లోజ్ ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా ఎంత క్లోజ్ ఎవరైనా కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి వ్యసనం స్టార్ట్ అయ్యిద్ది మన మీద. అలాంటి ఫీలింగ్ కలగకూడదు. అలాంటి ఫీలింగ్ వాళ్ళకి కల్పించే ఆప్షన్ కూడా ఇవ్వకూడదు మనం. అంటే మనకి ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉంటే వాళ్ళు వాళ్ళకి మనం డాక్యుమెంట్ ఇచ్చిన భయంతో వాళ్ళు కనీసం ఉంటారు. అది కానీ ఇవ్వకపోతే వాళ్ళు లెక్క కూడా చేయరు, ఇట్లా అడ్డంకులు పెడుతూనే ఉంటారు. ఇట్లాంటి చూద్దండి, ఎట్లా మనం కొంచెం బాగుంది అనుకుంటే ఇట్లా బాత్రూమ్లు పెట్టడం కానీ అడ్డంకులు పెట్టడం కానీ, చూడండి ఒకసారి ఇట్లా అడ్డంకులు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరు ఇలా చేయడం వల్ల బిజినెస్ చేద్దామనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి ఈ అన్ని మైనస్లు చూసి అసలు బిజినెస్ చేయడం ఎందుకు మనకు, ఏదో జాబ్ పోయి ప్రశాంతం బతక ఎందుకు ఈ ఆలోచనలు చేయడం అని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంటుంది. ఇలాంటి మైనస్ నా ఎవరు జరగకూడదనే నేను ఈ ఉద్దేశంతో ఈ లీజ్ అగ్రిమెంట్ టాపిక్ గురించి ఈరోజు వచ్చిన. ఎవడైనా ఎవరైనా బిజినెస్ చేయదలుచుకుంటే లీజ్ అగ్రిమెంట్ సొంత ప్లేస్ ఉంటే సొంత ప్లేస్లో పెట్టుకోండి, లేదనుకుంటే లీజ్ అగ్రిమెంట్ పర్ఫెక్ట్ ప్రాపర్గా లాయర్ దగ్గర పోయి నీట్గా రాపించుకొని అందరి దగ్గర వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరి దగ్గర సంతకాలు పెట్టుకుంటే తప్పితే మీరు ఏరో ఏరో వాళ్ళ ప్లేస్లో మీరు పెట్టుబడులు పెట్టకండి. దయచేసి ఏరో వాళ్ళ ప్లేస్లో పెట్టుబడి పెట్టారంటే మీ బిజినెస్ మీ చేతులారా మీరే నాశనం చేసుకున్నట్లు అవుతారు. కాబట్టి దయచేసి అదొకటి అదొకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చిన. ఈరోజు దయచేసి ఇలాంటి వీడియోస్ మీకు మళ్ళీ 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 మీకు రావాలంటే మీరు ఈ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. నేను కొంచెం ఇంతకంటే మంచి మంచి టాపిక్ల గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రాబోయే కొంది రాబోయే కొంది. Thank you so much.